Shadow TV ప్రేక్షకులకు వీక్షకులకు నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేటి రాజకీయాలు అసలు చెప్పుకోవటానికే సిగ్గుచరంగా ఉన్నది. ఎందుకంటే మహిళలని విచక్షణ జ్ఞానం లేకుండా మహిళలకు మహిళలే కించపరిచే విధంగా మాట్లాడే విధానం అనేది సభ్య సమాజం అసహించుకుంటుంది. konda surekha గారు సుదీర్ఘమైన రాజకీయ జీవితం అనుభవించి నేడు తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ఒక ఉన్నతమైన కుటుంబం, ఒక మంచి పేరు ప్రఖ్యాతులు గల కుటుంబం అక్కినేని గారిది. అలాంటి కుటుంబంలో samantha మీద ఒక దుష్ప్రచారము, ఒక చెడ్డ విధంగా మాట్లాడే విధానం అనేది హుందాతనానికి భంగంగా కల్పిస్తుంది ఇది. ఎందుకంటే మాట్లాడే విధానంలో మనం ఆదర్శప్రాయంగా ఉండాలి. ఒక బీసీ మహిళా మంత్రి ఆ విధంగా మాట్లాడడము, మళ్ళీ క్షమాపణ చెప్పడము, ఇవన్నీ ఇది చాలా మంచి పరిణామం కాదు. గతంలో కూడా ktr గారు మహిళలను ఉద్దేశించి బస్సుల్లో మహిళా ప్రయాణికులు డ్యాన్స్ చేస్తున్నారని చెప్పి హేళనగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఏ రాజకీయ నాయకుడైనా నాకు అది కాదు. ఎందుకంటే మాట్లాడే విధానంలో ఒక పద్ధతి, ఒక నీతి, ఒక నియమము, ఒక రాజనీతి, ఒక మంచి సభ్య సమాజం మెచ్చుకునే విధంగా ఉండాలి. కానీ ఇలాంటి భూత పదాలు, ఇలాంటి అర్థవ్యర్థం లేని పదాలు మాట్లాడి మీడియాలోకి ఎక్కడము, దాన్ని ఎక్స్పోజ్ చేసుకోవడము, దాన్ని ఇలా చేసుకోవడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే మహిళల్ని గౌరవించాలి. మహిళామణులు 50% రిజర్వేషన్లు ఇవ్వాలంటారు, మరి మహిళలకు ఆదర్శం అంటారు. మరి ఇలాంటి ఆదర్శప్రాయమైన మహిళలే ఇలా మాట్లాడితే నిజంగా ఇది చాలా శోచనీయం. అదేవిధంగా కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం అనేది మితిమీరిపోతుంది. ఎందుకంటే దానం నాగేందర్ గారు సాక్షాత్తు శాసన సభలో ఏ విధంగా మాట్లాడో చూశారు మీరు. అరే ఉరికిచ్చి కొడతా, హైదరాబాద్ ఉండరు, ఆ విధమైన పదజాలాలు సాక్షాత్తు శాసనసభలో మాట్లాడిన సందర్భం. మరి బయట మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. అన్ని పార్టీలలో ఉన్నారు, ఒక పార్టీ అని కాదు. ఇది మార్పు చెందాలి. నేటి రాజకీయాలంటే ఎవరికైనా ఉత్సాహవంతులకు అసహ్యం అనిపిస్తుంది. ఈ రాజకీయాలలో బ్రోకర్లు, అక్రమ సంపాదనదారులు, భూ కబ్జాదారులు, 420లు, అత్యధిక ధనం ఉండి ప్రజల మీద విచ్చలవిడిగా ఓట్లు కొనుక్కొని రాజకీయం చేసి నాయకులై మంత్రులైన వాళ్ళు ఉన్నారు. పూర్వకాలంలాగా నీతి, నియమము, కట్టుబాటు, సాంప్రదాయము, ఒక రాజనీతి, ఒక ప్రజాసేవ ముఖ్యమనే ఉద్దేశంతో నేటి రాజకీయాలు లేరు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అలాగే ఉంది, తెలంగాణలో అలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సుప్రీంకోర్టు 5 సభ్యులతోటి ఒక ధర్మాసనం కమిషన్ ఏర్పాటు చేసింది. ఇద్దరు సిబిఐ మెంబర్సు, ఇద్దరు సిట్ పోలీసు, ఒక ఫుడ్ కార్పొరేషన్ సంబంధించిన ఫుడ్ సేఫ్టీ వాళ్ళది ఒక మెంబరు. 5 సభ్యులతోటి ఒక పవిత్రమైన లడ్డూపై విచారణ అనేది చాలా శోచనీయం. తొందరపాటు చర్యలతోటి ఈ విధంగా మాట్లాడడము, పశ్చాత్తాపపడము, మాట్లాడే ఒక బాధ్యతాయుతంగా ఉన్నప్పుడు మాట్లాడే ముందు పది పది విధాలు ఆలోచించుకోవాలి, సలహాలు తీసుకోవాలి. ప్రజోపకారమైన పదాలు మాట్లాడి ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తే ఎవరైనా హర్షిస్తారు. హైడ్రాపై కూడా భిన్నాభిప్రాయాలు, బీఆర్ఎస్లో ఒక అభిప్రాయం, కాంగ్రెస్లో ఒక అభిప్రాయం. ఈ విధంగా ప్రజల్ని డైలమాలో పెట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుపతి లడ్డే కానీ, హైడ్రా కానీ, అసెంబ్లీలో కానీ, konda surekha కానీ, రాజనీతి ఇట్లా ప్రజలకు ఒక విధమైన ఈర్ష్య ద్వేషం పెంచుతున్నారు నాయకులే. నాయకుడు అంటే ఆదర్శంగా ఉండాలి, ప్రజల కోసం ఉండాలి, ప్రజా జీవితంలో ఉండాలి, స్వచ్ఛందంగా ఉన్నవాడే నాయకుడు అవుతారు. ఈ విధంగా రాజకీయాలు చేసుకుంటూ పోతే రేపు సభ్య సమాజం కూడా పోదు. మరి యువకులైతే ఇంకా ఆలోచించాలి. మీరు యువకులు కూడా ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరు మన కోసం పనిచేస్తారు, నిస్వార్థపరుడు ఎవరు, సేవా దృక్పథం ఎవరు, ప్రజలకు ఉపయోగపడేవాళ్ళు, ప్రజలకు అందుబాటులో ఉండేటోళ్ళు ఎవరు, అక్రమ ధనార్జన చేసే వాళ్ళని దూరం పెట్టాలి, బ్రోకర్లను దూరం పెట్టాలి, రౌడీలను దూరం పెట్టాలి, ఆర్థిక లాభ నేరాలు ఉన్న వాళ్ళని దూరం పెట్టాలి. ఇది ప్రజలు గమనించాలి. ఓటు హక్కు అనేది పవిత్రమైనది. మనం ఎన్నుకున్నామంటే ఒక 5 ఏళ్ల వరకు మనం వాళ్ళు మన మీద గుర్రం మీద స్వారీ చేసినట్టు చేస్తారు. అది ఆలోచించి ఓటర్లు కూడా మంచి పద్ధతిలో మంచి నాయకులు ఎన్నుకోవాలి, ప్రజలకు ఉపయోగపడిన ఎన్నుకోవాలి. ప్రజల మనోభావాలతో ఆడుకున్న వాళ్ళు ఎప్పుడు జీవితకాలం నాయకులుగా ఉండలేరు, తాత్కాలికంగా ఉంటారు. తర్వాత పదవి యోగం పోతుంది, అప్పుడు పశ్చాత్తాపపడతారు. అది ఆదర్శంగా ఉండాలి. పూర్వకాలంలో నాయకుల చరిత్రలు, జీవిత చరిత్రలు, వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళ నిస్వార్థ జీవితం తెలుసుకోండి దయచేసి. ఈ విధంగా ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్క విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రజలు వ్యతిరేకించాలి. చెడును చెడనాలి, మంచిని మంచి అనాలి. ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా పర్లేదు, మంచిని మంచి అనాలి, చెడుని చెడనాలి. మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన విలువల్ని, మన కోసం ఉపయోగపడే సేవకులను ఎన్నుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ ఉపేందర్ మొగుళ్ళపల్లి గుప్తా.